Bharosa పైన గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఈరోజు నిన్న ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేయడం జరిగింది, ఎవరెవరికి ముందుగా అకౌంట్లో జమ కావడం జరిగింది, సో వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందామండి వివరాలు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. వానాకాలం రైతు భరోసా నగదు బదిలీకి ప్రభుత్వం సోమవారం శ్రీకారం చుట్టింది. అంటే నిన్న సోమవారం మనకు జూన్ ఎంత 16 తారీఖు, ఈరోజు 17 తారీఖు కాబట్టి సో ఒకే రోజు 2 ఎకరాలు ఇక్కడ చూసుకోవచ్చు, 2 ఎకరాలు ఒక ఎకరం, అదేవిధంగా 2 ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించి నిధులు విడుదల చేశారంటే ప్రభుత్వం చెప్తుంది 12,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్తున్నారు అనమాట. ఎకరాకు 6,000 రూపాయల చొప్పున తొలుత ఎకరా వరకు ఉన్న రైతులకు కంప్లీట్ చేసి తర్వాత 2 ఎకరాలు ఉన్న వరకు రైతులకు నగదు జమ చేశారనమాట. సో ఇక ఇది మొత్తం 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఎంతమంది అంటే 41.25 అంటే 25 లక్షల మంది, ఇంతమందికి రైతులకు డబ్బులు అనేది జమ చేశారు. ఇక రైతులకు సంబంధించి 39.16 లక్షల ఎకరాలకు గాను ఎన్ని కోట్లు రిలీజ్ చేశారు 2 ఎకరాల వరకు అంటే 2,349 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది అనమాట నిన్న అకౌంట్లో. మంగళవారం 3 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు రైతు భరోసా వేయనున్నారనమాట. ఈరోజు మంగళవారం కాబట్టి ఇప్పుడు మనకి ఈరోజు ఏం చేస్తారట, 3 ఎకరాల వరకు డబ్బులు పడతాయి. మొత్తం ప్రక్రియ కేవలం వారం వ్యవధిలోనే పూర్తి చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది అనమాట. సో ఎంత టైము, ఒక వారం రోజులు మాత్రమే. గతం బీఆర్ఎస్ హయాంలో రైతు బంధు వేయడానికి ఎకరానికి ఒకరోజు చొప్పున 10 రోజుల్లో నుంచి పక్షం రోజుల్లో వరకు నగదు బదిలీ చేసే సందర్భాలు ఉన్నాయి. ఇక రాష్ట్ర మంత్రివర్గం చర్చకు వచ్చిందనమాట. ఈ క్రమంలో నిధులు సమకూర్చుకొని కేవలం వారం రోజుల్లోపు ప్రక్రియ పూర్తి చేయాలని నిర్ణయానికి వచ్చారు. ఈ మేరకు నిధుల సమీకరణ చేపట్టారు. ఇవాళ రిజర్వ్ బ్యాంకు నుంచి 3,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం అప్పు తీసుకున్న తర్వాత మరొక 4,000 కోట్లు ఇండియన్ రూపంలో పెట్టిందనమాట. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పంపిణీ చేయడానికి 1.5 కోటి ఎకరాలకు 9,000 కోట్ల రూపాయలు అవసరం అవుతున్నాయి. ఇప్పటికే దాదాపు 7,000 కోట్లు ప్రభుత్వం సిద్ధం చేసుకుందనమాట సర్దుబాటు. ఇంకా 2,000 కోట్లు మాత్రమే కావాల్సి అయితే ఉందన్నమాట. సో మొత్తం మీద మరొక 2,000 కోట్లు వారం రోజుల్లోపు రైతు భరోసా నగదు పూర్తి చేసేలా కసరత్తు చేస్తున్నారు. మరోవైపు క్రయ విక్రయాలు, మ్యూటేషన్, యాజమాన్య హక్కులు పొందిన రైతులను రైతు భరోసా పథకంలో చేర్చేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందనమాట. సో ఎవరికైతే కొత్తగా అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. జూన్ నుంచి పట్టాలు వచ్చిన వారికి అంటే 20 లోపు అవకాశం ఇచ్చారనమాట. కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారు, పాస్ పుస్తకాలు వచ్చిన రైతులు చేర్చాలని ఈ నెల 20 తేదీలోపు నమోదు పూర్తి చేయాలని వారికి కూడా నెలాఖరులో డైరెక్ట్ డబ్బులు కూడా పడతాయి అనమాట. సో మొత్తానికి గుడ్ న్యూస్ చెప్పారనమాట. నిన్న ఎన్ని ఎకరాల వరకు జమ చేశారు, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ చేసే అవకాశాలు అయితే ఉంది, ఎంత మొత్తం డబ్బులు పడతాయని కూడా మనకి అప్డేట్ అయితే అందించడం జరిగిందండి. సో ఇది మనకు రైతు భరోసా సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. Thanks for watching.